ఎంతో రుచిగా ఉండేటువంటి కొత్తిమీర పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. మామూలుగా అయితే మనం కొత్తిమీరని పులుసుల్లోను, సాంబార్లోను, సలాడ్స్లోను అలా పై పైన వేసుకుంటాము. ఇలా అచ్చంగా కొత్తిమీరతో మీరు చట్నీ చేసుకుని తిన్నప్పుడు అబ్బా, దాని టేస్ట్ అసలు వర్ణించలేమండి, అంత బాగుంటుంది. నేను ఒక బంచి కొత్తిమీర తీసుకున్నాను, దానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ బాణలు పెట్టేసుకుని దాంట్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకున్నాను. నేను ఆల్మోస్ట్ ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి వేసుకున్నానండి. మీరు తినే కారం బట్టి మీరు పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. తర్వాత నేను కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. చూస్తూ చూస్తూ ఉండగానే మనం వేసిన కొత్తిమీర అంతా కూడా మగ్గిపోతుంది అనమాట. పచ్చిమిర్చి కనిపిస్తుంది, అసలు కొత్తిమీర వేసామా లేదా అనే డౌట్ వస్తుంది మనకి. మగ్గిపోయింది. తర్వాత చింతపండు ఒక లెమన్ సైజ్ వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకుని జస్ట్ ఆ వేడిలో మగ్గనిస్తామండి ఒక నిమిషం పాటు. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కాస్త చల్లారనిస్తాము. ఈలో పోపు చేసేసుకుంటామండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని వేపించుకుంటాము. ఈ విధంగా కోర్స్గా మనం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకున్న దాంట్లో నేను సన్నగా చీల్చుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పల్స్ మోడ్లో జస్ట్ ఒక్క నిమిషం గ్రైండ్ చేశాను. మరీ మెత్తగా అయిపోకూడదండి, మనకు కచ్చపచ్చ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక ఓట్స్ దోశని చేస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడం, చాలా చాలా హెల్దీ అనమాట. నౌ డేస్ మనము దోశలకి వాటికి రైస్ తోటి చేసుకుంటే ఏంటంటే మనం రైస్ లంచ్ టైంలోనూ తింటాము, ఈ విధంగా బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ విధంగా దోశల రూపంలో ఇట్లా తినేస్తూ ఉంటే ఏంటంటే అసలు మంచిది కాదు మనకి. ఇంకా నేను ఓట్స్ దోశ కోసం ఏం చేశానంటే ఒక హాఫ్ గ్లాసు మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి ఓట్స్ ఫ్లోర్ మిక్స్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫుల్ రెసిపీ కావాలంటే మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తే డెఫినెట్గా నేను ఆ రెసిపీని చూపిస్తానండి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఎంత బాగా వస్తాయంటే దోశలు సూపర్గా వస్తాయి అనమాట. అసలు ఎంత పల్చగా ఉంటాయంటే చెప్పలేము. ప్యానానికి అంటుకోవడం అలాంటివి ఏమి ఉండదండి, అసలు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దోశలు కూడా రెడీ అయిపోయినాయి, కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇక్కడ పల్లీ చట్నీ కూడా చేశానండి దాని కాంబినేషన్లో. ఈ కొత్తిమీర పచ్చడి దోశల్లోను ఇడ్లీలోను నంచుకుంటానికి ఎంత బాగుంటుందో, వైట్ రైస్లో మనం కలుపుకుని తింటుంటే అల్టిమేట్ అండి. అసలు దాని రుచి నేను చెప్పక్కర్లేదు, దాని ఫ్లేవర్ కానీ అరోమా కానీ అసలు ఎంత బాగుంటుందో. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, కొత్తిమీరలో మనకు కావాల్సినటువంటి పోషకాలు ఎన్నో ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.